Hi అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో నాన్ వెజ్ రెసిపీని చూపించబోతున్నాను. Sunday స్పెషల్గా నాన్ వెజ్ చేస్తూ ఉంటారు కదండి, Fish Curry ని చేసి చూడండి, నా స్టైల్లో చాలా బాగా కుదురుతుంది. అసలు Chepala Pulusu చేయాలంటే పులుసు ఉప్పు కారం పులుపు సరిగ్గా పడితేనే Chepala Pulusu అనేది టేస్ట్ అనేది అదిరిపోతుంది కదా. నా స్టైల్లో Chepala Pulusu ట్రై చేసి చూడండి. ఉప్పు కారం పులుపే కాదండి, చేప ముక్కలు కూడా టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూసారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది చేపల కర్రీ అనేది. ఇక లేట్ చేయకుండా మనం చేపల కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ చింతపండుని గింజలు అవి తీసేసి 50 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకుంటున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ చింతపండుని ఒక బౌల్లోకి వేసేసుకొని అందులోకి వాటర్ వేసుకొని 2 నుంచి 3 సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడగడం వల్ల పైన డస్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఈ విధంగా కడిగేసి ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టేసుకొని రసం పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చేపల్ని హాఫ్ కేజీ వరకు తీసుకోవాలి. ఈ విధంగా తాజాగా ఉన్న చేపల్ని తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని మొత్తం అప్లై చేసుకొని కడిగేసుకోవాలి. ఇలా కడగడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. ఈ చేప ముక్కల్ని నిమ్మరసం వేసి కూడా కడగచ్చండి. నీసు వాసన రాకుండా ఉండాలంటే నిమ్మరసమైనా లేదంటే సాల్ట్ వేసైనా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగేసుకున్న చేప ముక్కల్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. మీరు కారం అనేది ఎక్కువగా తినేవారైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారంని ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. చేప ముక్కలకి ఉప్పు కారం పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 to 3 minutes వరకు కలిపేసుకోవాలండి. టైం పడుతుంది కానీ పీసెస్కి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది కాబట్టి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా రసం పిండుకున్నాం కదండి, చింతపండు రసం అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ రసంని లైట్గా యాడ్ చేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మొత్తం మరొకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న బౌల్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోవాలి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇదే బౌల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని వీటిని కూడా ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మిక్సర్ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పొడిగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇదే బౌల్లోకి మనం ఆయిల్ని వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత 2 ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి బండ పువ్వు వేసుకోవాలి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ బండ పువ్వుని రాతి మొగ్గ లేదంటే రాతి పువ్వు అలా అంటూ ఉంటారు కదండి. మా సైడ్ అయితే బండ పువ్వు అంటారు. ఇలా బండ పువ్వును వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిపోయాయి కదండి కలర్ అనేది. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసేసుకోవాలండి. ఇదే బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలని వేసుకోవాలి. ఈ ధనియాలను కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వీటిని ధనియాల్ని మిక్సర్ జార్లోకి తీసేసుకొని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పేస్ట్ వచ్చే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఈ విధంగా మందంగా ఉండే ప్యాన్ని పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది లైట్గా వేగనివ్వాలండి. ఈ విధంగా జీలకర్ర లైట్గా వేగిన తర్వాత ఇందులోకి మనం ఒక ఉల్లిపాయని, చిన్న ఉల్లిపాయని తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే బండ పువ్వు వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారంటే Fish Curry అనేది చాలా బాగా టేస్ట్ వస్తుంది. కాబట్టి ఫ్రెష్గా ఉన్నదైతే వేసుకోండి, లేని వారైతే స్టోర్ చేసుకున్నదైనా వేసుకోవచ్చు. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం Fish పీసెస్ని వేసేసుకోవాలి. ఒకదానిపై ఒకటి వేయకుండా మొత్తం వేసేసుకోవాలి.
ఈ విధంగా పీసెస్ని వేసిన తర్వాత జస్ట్ ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి కలిపేయకుండా లైట్గా నెమ్మదిగా కలిపేసుకుంటూ జస్ట్ ఒక వన్ మినిట్ వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పీసెస్ లోపల ఉప్పు కారం పట్టే విధంగా ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేస్తే ఉప్పు కారం అనేది పడుతుంది కాబట్టి ఇలా ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఈ విధంగా ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులోకి మనం చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. నేను ఇక్కడ 50 గ్రామ్స్ వరకు తీసుకున్నాను కదా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. మీరు పులుపు ఎక్కువ తినేవారైతే ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రసం మొత్తం వేసేసుకోవాలి. ఇందులోనే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని వేసేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే చిక్కగా ఉండాలి అంటే వాటర్ని లైట్గా యాడ్ చేసుకోవాలి. నేను మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత వాటర్ని అడ్జస్ట్ చేసేసుకొని వేసుకోవాలి. నేను చింతపండు రసం వేసిన తర్వాత హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. ఈ విధంగా వేసేసుకొని పీసెస్ని అటు ఇటు కలుపుతూ ఉడికించుకోవాలి. మరొక 1 మినిట్ వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం మెంతుల్ని జీలకర్రని వేయించి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే మనం ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర పౌడర్ ఆనియన్ పేస్ట్ని వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి నెమ్మదిగా కలిపేసుకోవాలి. ఎక్కువ ఎక్కువగా కలిపేస్తే Fish పీసెస్ అనేటివి విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు నెమ్మదిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మరొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉడికాయా లేదా తెలవాలి అంటే ఫిషెస్ కలర్ అనేది మారిపోతుంది. ఈ విధంగా రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇలా వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది Fish కర్రీలోకి పట్టి Fish Curry అనేది చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇది వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తినే కంటే చల్లారిన తర్వాత తిని చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూసారు కదండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది Fish Curry అనేది. పులుసు అనేది చిక్కగా అలాగే విరిగిపోకుండా ఫిషెస్ అనేటివి అలాగే మంచి రంగు రుచితో రావాలి అంటే ఇక లేట్ చేయకుండా మీరు కూడా నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి.
మీకు టేస్ట్ అనేది కాదండి, పర్ఫెక్ట్గా Fish Curry అనేది కుదురుతుంది. ఇక ఆలస్యం ఎందుకండి, నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయండి. మరిన్ని నాన్ వెజ్ రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి. మా ఛానల్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like and share and subscribe చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుందండి. Thank you for watching. Bye friends.